Hi guys, welcome to my channel. Hit 3 movie చూడడం జరిగింది. మూవీ ఎలా ఉంది ఏంటి అనేది ఏ స్పాయిలర్స్ లేకుండా ఈ వీడియోలో చూసేద్దాం. మూవీ సూపర్ అంటే సూపర్ అనలేం, వరస్టా అంటే వరస్ట్ అనే అనలేం. నాకు అనిపించినవి చెప్తాను. హీరో క్యారెక్టర్ బాగుంటుంది, నాకు కూడా నచ్చింది. బట్ కంప్లీట్ క్యారెక్టర్ని సరిగ్గా ఎస్టాబ్లిష్ చేయలేదు అనిపించింది. హీరో అన్నీ తెలిసినట్టు చెప్పుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. తనకి ఆ నాలెడ్జ్ ఎలా వచ్చింది అని కొంచెం ఇన్ డీటెయిల్గా ఒక స్మాల్ ఫ్లాష్ బ్యాక్ అయినా పెడితే బాగుండేది. Heroine character fine, first half బాగుంటుంది. బట్ సెకండ్ హాఫ్లో స్పేస్ లేకపోయినా స్పేస్ తీసుకుని ఇరికించినట్టు అనిపిస్తుంది. హిట్ యూనివర్స్ అంటేనే ఒక సస్పెన్స్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ అది ఈ మూవీలో మిస్ అయింది. కంప్లీట్ యాక్షన్లోకి వెళ్ళిపోయింది. మోస్ట్ ఆఫ్ the part యాక్షనే ఉంటుంది. సాంగ్స్ కూడా అంత బాగాలేదు, బట్ ఓకే అనొచ్చు. బీజిఎం ఉందా లేదా అన్నట్టు ఉంటుంది. ఇంకొంచెం మంచిగా ఇచ్చి ఉండొచ్చు అనిపించింది. బీజిఎం బాగుంటే సీన్స్కి ఇంకా కనెక్ట్ అవ్వడానికి స్కోప్ ఉండేది. చాగంటి గారిని కంప్లీట్గా యూజ్ చేసుకోలేదు అనిపించింది. ట్రైలర్లో ఉన్న హై మూవీలో అయితే లేదు. ప్రీవియస్ హిట్ ఫ్రాంచైజ్ మూవీస్లో ఉన్న ఆ సస్పెన్స్ ఎలిమెంట్స్ అయితే ఈ మూవీలో మిస్ అయ్యాయి. ఫస్ట్ హాఫ్ బాగుంది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి అంతా హీరో కన్వీనియంట్గా జరిగిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది చాలా ఈజీగా చెప్పేయచ్చు. ఫస్ట్ హాఫ్లో మర్డర్స్ చేసే వాళ్ళని, దాన్ని అనుకున్న వాళ్ళని చాలా పవర్ఫుల్ అన్నట్టు ప్రొజెక్ట్ చేసి సెకండ్ హాఫ్లో ఎర్రిపప్పులు అన్నట్టు చూపించేశారు. సెకండ్ హాఫ్లో చాలా వైలెన్స్ ఉంటుంది, బట్ దానికి మనం కనెక్ట్ అవ్వడం అనేది కొంచెం కష్టమే. స్టోరీ ప్లాట్ బాగుంది, డైరెక్టర్ తీసుకున్న పాయింట్ కూడా మంచి పాయింటే. బట్ స్క్రీన్ ప్లే సరిగ్గా లేదు. ఇంకొంచెం సస్పెన్స్ ఎక్కువ పెట్టి ఆ థ్రిల్ ఇచ్చుంటే మూవీ ఎక్స్పీరియన్స్ ఇంకా బాగుండేది. విలన్ క్యారెక్టర్ చేసిన అతను నాకైతే వరుణ్ సందేశ్లా అనిపించాడు. ఏ పాయింట్లో కూడా పవర్ఫుల్గా అనిపించలేదు. ఇంకొంచెం స్ట్రాంగ్ అండ్ పవర్ఫుల్గా ఉన్న పర్సన్ పెట్టుంటే బాగుండేది విలన్ రోల్కి. లూప్ హోల్స్ అండ్ లాజిక్ లేని సీన్స్ కొన్ని ఉన్నాయి. అండ్ కొన్ని చోట్ల టైం లైన్ మెన్షన్ చేయరు, దానివల్ల మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. క్యామియోస్ బాగున్నాయి అండ్ మిగతా క్యారెక్టర్స్ చేసిన వాళ్ళు కూడా బాగా చేశారు. సైకోపాత్స్ అని అంటారు కానీ వాళ్ళని చూస్తే ఏదో రౌడీలా ఉంటారు అంతే. వాళ్ళని ఇంకా మంచిగా పోర్ట్రే చేస్తుంటే సో that మనకి లాస్ట్లో జరిగే హై వైలెన్స్ ఇంకా హై అనిపించేది. మూవీలో అయితే చాలా వైలెన్స్ ఉంటుంది. It's A rated film. Violence అంటే నచ్చని వాళ్ళు అండ్ చిన్నపిల్లల్ని మూవీకి తీసుకుని వెళ్ళకండి. నేను వెళ్ళిన థియేటర్కి అయితే చిన్నపిల్లల్ని తీసుకొచ్చారు నా సీట్ వెనకమాలే. పేరెంట్స్ కొంచెం ఇలాంటి మూవీస్కి కిడ్స్ని తీసుకురాకండి. ఇంకా చాలా మాట్లాడాలి, బట్ మాట్లాడితే స్పాయిలర్స్ అయిపోతాయి. అవి ఇంకో వీడియోలో మాట్లాడతాను. నాకైతే hit 3 నచ్చింది, బట్ అలా అని ఎక్సలెంట్ అనలేను. మేబీ నా ఎక్స్పెక్టేషన్స్ హై ఉండడం వల్ల అవ్వచ్చు, లేదా ఆ సస్పెన్స్ ఎలిమెంట్స్ మిస్ అవ్వడం వల్ల అవ్వచ్చు. ఇలా చాలా ఫ్యాక్టర్స్ రీజన్ అయి ఉండొచ్చు. ఎనీవే nani అయితే మళ్ళీ హిట్ 3తో హిట్ కొట్టాడు అనే చెప్పొచ్చు. Because ఎక్కడ చూసినా ఆరెంజ్లోనే కనిపిస్తున్న టికెట్ బుకింగ్స్. ఒకవేళ మీరు మూవీ చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇన్ డీటెయిల్గా hit 3 డిస్కషన్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. ఈలోపు నా వీడియోస్ నచ్చితే please like, comment and subscribe చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.